సో ప్రస్తుతం మనతో పాటు ఆధ్యాత్మికవేత్త స్రవంతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే హారిక.
మేడం, మీకు ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను, తర్వాత మనం మ్యాటర్లోకి వెళ్దాం.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం ప్రకారంగా బ్రాహ్మణులు దేవునికి సంబంధించిన పనులు చూడాలి, ఇంకెవరు అందులోనికి ఎంటర్ కాకూడదు.
హ్మ్.
దేవాలయం కానీ, దేవుడు కానీ, దేవుని విగ్రహాలు కానీ, పూజలు కానీ వీళ్ళు మాత్రమే చేయాలి, ఇంకెవరు రాకూడదు. సనాతన ధర్మం ఇది.
హ్మ్.
రాజరికానికి సంబంధించినంత వరకు క్షత్రియులు మాత్రమే రాజ్యపాలన చేయాలి, ఇంకే కులపోడు అందులోకి ఎంటర్ కాకూడదు.
హ్మ్.
రాజులు మాత్రమే పరిపాలన చేయాలి. ప్రభాస్ రాజు వాళ్ళు ఉన్నారు కదా, రాజులు మాత్రమే క్షత్రియులు పరిపాలన చేయాలి.
హ్మ్. హ్మ్.
మూడవది, కాంటోళ్ళు మాత్రమే వ్యాపారం చేయాలి, ఇంకెవరు కూడా వ్యాపారం చేయకూడదు. మరి శూద్రులు కానీ అతి శూద్రులు కానీ అంటే ఎవరు? మనోళ్ళు చాలామంది మాలోళ్ళు మాదిగోళ్ళు అంటే అంటరానోళ్ళు అనుకుంటారు. కానీ సనాతన ధర్మం ప్రకారంగా మాలోళ్ళు అంటరానోళ్ళే, మాదిగోళ్ళు అంటరానోళ్ళే, కమ్మోళ్ళు అంటరానోళ్ళే, కాపోళ్ళు అంటరానోళ్ళే, ఎలమోళ్ళు అంటరానోళ్ళే, రెడ్డోళ్ళు అంటరానోళ్ళే, ఎస్టీలు అంటరానోళ్ళే, మొత్తం అంటరానోళ్ళే. వీళ్ళు ఏం చేయాలంటే ఈ ధర్మం ప్రకారంగా బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి లాభాపేక్ష లేకుండా పనిచేసి పెట్టాలి.
హ్మ్.
ఎలాంటి లాభాపేక్ష తీసుకో ఆశించకూడదు వాళ్ళ దగ్గర నుంచి.
ఇది మేడం, ఇప్పుడు ఈ వీడియో గురించి నేను ప్రత్యేకంగా అడగను.
హ్మ్.
దీన్ని చూస్తే మీరేమంటారు అసలు నిజంగా ఈ క్షూద్రులు వీళ్ళ గురించి అండ్ బ్రాహ్మణుల గురించి చెప్తుంటే మీకేమనిపిస్తుంది మేడం?
హ్మ్. పర్సనల్‌గా నాకేమనిపిస్తుంది అనంటే, సరే బ్రాహ్మలు తల నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారు అనని ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే, ఎప్పుడు కూడా శూద్రుల్ని కించపరుస్తున్నట్టుగా మాట్లాడతారు అని అనుకుంటే, మీరు ఎవరినైనా సరే ముందు ఆశీర్వాదం తీసుకోవాలి అనన్నా, లేదు అంటే గనక వాళ్ళ సహాయం కావాలి అనన్నా కూడా ముందు ఎవరు ఏం చేస్తారు? వెళ్ళి కాళ్ళు పట్టేసుకుంటారు.
కాలు పట్టు.
భగవంతుడైనా కూడా కాళ్ళు పట్టు, అవునా కాదా? అంటే ఏంటి, స్వామి అత్యంత ఆదరణ ఆదరించారు నిమ్న వర్గాల వాళ్ళని అనేది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అలాగే ఆబ్రహ్మ కీటజనని వర్ణాశ్రమ విధాయిని అని అన్నారు. అంటే వర్ణములు అన్నీ కూడా అమ్మవారే విధాయిస్తారు. అలాగే నిజజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద, ఎవరు చేసిన పుణ్యాలకన్నిటికీ కూడా ఎంతవరకు ఏ పుణ్యం చేశారో ఆ ఫలం అంతా కూడా అమ్మవారే ఇస్తారు. సత్యస్వరూపిణి అమ్మవారు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు అనమాట.
రైట్
అంటే ఏంటంటే వర్ణము అనేది మనం ఇక్కడ సొసైటీలో పెట్టుకున్నది కానీ, అంటే బ్రాహ్మణులని కానీ లేకపోతే శూద్రులని కానీ, ఈయనన్నట్టుగా ప్రభాసరాజు వాళ్ళు మాత్రమే క్షత్రియులు, వాళ్లే పరిపాలించాలి అని అనుకుంటే మరి రాణి రుద్రమదేవి ఎవరు? వాళ్ళు రెడ్డిసే కదా, అవునా కాదా?
రైట్.
రెడ్డి వంశస్థులే కదా వాళ్ళు పుట్టింది. అంటే ఆవిడ మీరు ఎక్కడికో చాలా పూర్వ అంటే ఆల్మోస్ట్ మీరు ఏ సెంచరీలో ఆవిడ పుట్టారు అనేది చూడండి, అప్పటికి రెడ్డి రాజులనే అంటారు కదా వాళ్ళని, అవునా కాదా?
అవును.
అంటే ఏంటి, రాజులు మాత్రమే చెయ్యాలని ఏం లేదే అక్కడ. మీరు చూసుకుంటే ఇక్కడికి వస్తే కనుక మన హైదరాబాద్ డెక్కన్ ప్రాంతం చూస్తే గనక నవాబులు పరిపాలించలేదా?
పాలించారు.
అంటే ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడు ఎవరు రాజవంశీకులు అవ్వాలో, ఎవరు ఊడిగం చేయాలనేది, ఎవరు ఊడిగము అని అంటే ఎవరు హెల్ వీళ్ళందరినీ కూడా మనం social life front line workers అని చెప్పి మనం ఈరోజు నిజంగా చెప్పాలి అని అంటే ఇంకా సనాతన ధర్మం వల్ల ఇంకొంచెం నేర్చుకున్నాం అని చెప్పాలి. వాళ్ళందరూ ఫ్రంట్ లైన్ వర్కర్స్ కింద మనం కోవిడ్ వచ్చిన తర్వాత ఇంకొంచెం మాటని ఇంకొంచెం మనం మర్యాదపూర్వకంగా మార్చుకున్నాం, అవునా కదా?
హ్మ్. బాగా వాడుతున్నాం. అవును. అవును.
సో అంటే ఏంటి అని అంటే వాళ్ళకి ఇంకా ముందు ఇంపార్టెన్స్ ఇచ్చాం, అంతేగాని మీరు ఇదే చేయాలి, మీరు దీంట్లో కాకూడదు అని మాత్రం ఏనాడు సనాతన ధర్మం చెప్పలేదు.
హ్మ్.
ఎవరో ఒకళ్ళు చేసిన తప్పుని మళ్ళీ దాన్ని సరిదిద్దుకోగలిగలిగేంత అవ అవకాశం ప్రకృతి తప్పకుండా ఇచ్చింది. అలాగే ప్రకృతి కూడా సనాతన ధర్మంలో ఒక భాగమే, అంటే పంచభూతాలు కూడా వాటికి ఉన్న శక్తి వాటికి ఉన్నాయి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తూ ఉంటే అయ్యో ఇది మన సనాతన ధర్మం వాళ్ళు కదా, మననేమి వీళ్ళని శిక్షించకూడదని ఏమి ఉండదు, అర్థమైందా?
హ్మ్.
సో కంపల్సరీగా ఆ పర్టికులర్ తప్పుని కరెక్ట్ చేసే విధి విధానాలు ఎప్పటికప్పుడు ప్రకృతి తనంతటి తన పరంగా సృష్టించుకుంటూ ఉంటుంది, ఆ పని చేస్తూ ఉంటుంది.
ఓకే. అండ్ మేడం ఇప్పుడు ఇప్పుడు పాస్టర్ మాట్లాడిన మాటల ప్రకారం చూస్తే బ్రాహ్మణులు పూజలు చేయాలి, క్షత్రియులు పాలించాలి అండ్ కోమట్లు బిజినెస్ చేయాలి అని.
మనం
ఈ జనరేషన్లో అవన్నీ పాసిబుల్ అవుతాయి అంటారా?
ఒక్కటే మీరు చూస్తే కనుక బిజినెస్ అందరూ చేస్తున్నారు.
Yes.
There are so many Brahmins are doing very good business. మీరు ఇప్పుడు చూసుకుంటే ఏఎస్ రావు నగర్ అని ఉంది, ఆయన కూడా బ్రాహ్మణ్ అనే నాకు తెలుసు. జనరల్గా నేను మీ కాస్ట్ ఏంటని చెప్పి ఎవరిది నేను చూడను. మీరు చూసుకుంటే కనుక సత్యం రామలింగరాజు గారు, ఆయన కూడా క్షత్రియ వంశానికి చెందిన, మరి ఆయన బిజినెస్ చేయలేదా?
రైట్.
అవునా కాదా?
హ్మ్.
ఎక్కడో పార్సీలు కదా, మరి టాటా గారు వాళ్ళు పార్సీలు, వాళ్ళు అక్కడ భరించలేక అక్కడ వాళ్ళని ఏంటి మారిపోమని, మతం మారిపోమని చెప్పి అంటూ ఉంటే వివిధ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఎక్కువగా ఆదరించింది భారతదేశము అని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటప్, ఇక్కడ బిజినెస్ పెట్టి ఇక్కడ ఎంతో హెల్ప్ చేశారు ఇండియాకి.
హ్మ్. రైట్.
నేను ఇండియన్గా పుట్టడం నా అదృష్టం అని చెప్పుకున్నారు ఆయన, అర్థమైందా?
హ్మ్. అవును.
సో అంటే ఏంటి, మనం మనం ఎప్పుడు కూడా అందరినీ ఆదరించాం, సనాతన ధర్మం ఎప్పుడు కూడా అందరినీ ఆదరిస్తుంది తప్పకుండా.
హ్మ్.
అయితే ఇంకోటి, మనం ఇక్కడ ఒక్కటే ఒక్క దగ్గర ఎక్కడ అని అంటే బ్రాహ్మలు వాళ్ళు పూజ చెయ్యాలి అని అనుకుంటే వేదాలు నాదం నుంచి పుట్టాయి అని మనం సనాతన ధర్మం చెప్తుంది.
హ్మ్.
ఆ నాదం నుంచి పుట్టిన వేదం చదవాలి, నేర్చుకోవాలి అని అంటే దానికి ఒక వాల్యూ ఇచ్చాం మనం.
అర్థమైందా? అంటే అది భగవంతుడి భాషగా సంస్కృత సంస్కృతం కంటే కూడా చాలా పురాతనమైనది వేద భాష. ఓకే, అంటే అలాంటి భాషని అంటే ఇంకా డైరెక్ట్గా God speaks in the form in the language of Veda.
Right.
నీకు భగవంతుడు ఎలా మాట్లాడతాడు, భగవంతుడితో నువ్వు అనుసంధానం ఎవ ఎలా అవ్వాలి, ఎలా మాట్లాడగలగాలి అని అంటే కనుక వేదమే భాష.
అవును.
సో అలాంటి భగవంతుడి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు సరైన విధి విధానాలు పాటించేవాడు బ్రాహ్మడు కాబట్టి మనం అంతా తీసుకొని వెళ్ళి ఆయన చేతిలో పెడుతున్నాం. నాయన నువ్వే మాకు అనుసంధానం, నువ్వే మాకు మీడియేటర్వి, ఒక బ్రిడ్జ్వి. మేము డైరెక్ట్గా వెళ్ళడం కాదు, మేము డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళిపోతాం, మేము చేసేస్తామని కాదు. నువ్వు ఒక పవిత్రమైన ఆత్మని పొందావు కాబట్టి, బ్రాహ్మడిగా పుట్టావు కాబట్టి, వేదాన్ని నేర్చుకున్నావు అన్నిటికంటే కాబట్టి, స్మార్తం నేర్చుకున్నావు, వేదం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, ఇంత బాగా నువ్వు నేర్చుకున్నావు కాబట్టి నీకు మేము మా మా రెస్పాన్సిబిలిటీ అంతా నీ చేతుల మీద పెడుతున్నాం, నువ్వు చెయ్యి అని చెప్పడం తప్ప.
ఆ!
దానికోసం వాళ్ళు ఎంత త్యాగం చేస్తారో తెలుసా? ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్యాంట్ షర్ట్స్ వేసుకోకూడదు, కేవలం ఖచ్చితంగా ధోతీనే కట్టుకోవాలి, అది కూడా కచ్చా పోసుకునే కట్టుకోవాలి.
హ్మ్.
అర్థమైందా? అలాగే భోజనం దగ్గర కూడా చాలామంది ఇప్పటికీ కూడా మా ఇళ్ళల్లో వాళ్ళు ఇప్పటికీ కూడా బయట తినరు, ఇంట్లో వండిందే తింటారు.
ఓకే.
మళ్ళీ ఇంటికి వచ్చిన దాకా ఆగుతారు తినకుండా. లేదు అంటే గనక మాకు బ్రాహ్మలకి విడిగా వండించి కింద కూర్చుంటామండి, వడ్డించే ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తారు. అలా లేని పరిస్థితుల్లో మార్ మాట్లాడకుండా వచ్చేస్తారు.
హ్మ్.
కొంతమంది హద్దులు దాటి ఏదైనా తినచ్చు, ఏమైనా చేయొచ్చు, అన్ని మతాల్లోనూ ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
నువ్వు చేయకూడని పని చేసేవాళ్ళు ప్రతి మతంలోనూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఆయన మతంలో తాగేవాళ్ళు లేరా? బాగా తాగేసి తిరిగేవాళ్ళు లేరా? ప్రతి దాంట్లోనూ మంచి వాళ్ళు ఉంటారు, పాటించే వాళ్ళు ఉంటారు, పాటించని వాళ్ళు కూడా ఉంటారు.
పాటించని వాళ్ళుంటారు. అవును.
కాబట్టి బ్రాహ్మలకి మీరు ఇచ్చారు కాబట్టి సనాతన ధర్మంలో కాస్ట్ ఫీలింగ్ ఉంది, మా దాంట్లో లేదు అని అనుకుంటే మీరు మ్యారేజ్ బ్యూరోస్లోకి వెళ్తే మీరు చూడండి, రెడ్డి క్రిస్టియన్, లేకపోతే కనుక కమ్మ క్రిస్టియన్ ఇలా ఉంటుందన్నమాట.
కమ్మ క్రిస్టియన్.
మరి వాళ్ళని మీరు మార్చలేకపోయారు ఇంకా, అవునా కాదా?
రైట్.
కాబట్టి ఎప్పుడు కూడా మా మీ ధర్మంలో మెయిన్గా అందరికీ చెప్తున్నా, మెయిన్గా వాళ్ళు మనని బాగా ఇది చేసేది ఎక్కడ అని అంటే మా దాంట్లో కాస్ట్ అనేది లేదు, మా మా మతంలో కేవలం క్రిస్టియన్ అంటే క్రిస్టియనే అని చెప్పి చెప్తారనమాట. అట్లా మీరు అలాంటి మభ్య మభ్య పెడితే అలా వెళ్ళకండి అని నేను చెప్తా.
అండ్ మీరన్నట్టుగా ఇందాక ఆహ్, కమ్మ క్రిస్టియన్, కాపు క్రిస్టియన్ అన్నట్టు ఉంటది గదా! అసలు అది పాసిబులా? ఎందుకంటే క్రిస్టియన్ క్రిస్టియనే. అది క్యాథలిక్ క్రిస్టియనా? లేకపోతే అందులో డిఫరెన్సెస్ ఉంటాయి గానీ, కమ్మ క్రిస్టియన్, ఈ క్రిస్టియన్స్ ఉండయి గదా! ఎలా పుట్టిందంటారు?
అల్ వాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళు మారినా కూడా వాళ్ళ ఐడెంటిటీని కోల్పోలేకపోతున్నారు ఇంకా.
<clears throat>
అంత నువ్వు నీ మతం గురించి అంత ఇదిగా చెప్పలేకపోతున్నావు, నువ్వు చెప్పలేకపోతున్నావు కాబట్టి వాళ్ళు ఇంకా అందులోనే మేము మేము పోగొట్టుకోలేము, మేము కమ్మాస్మే, మేము రెడ్డిస్మే, మేము బ్రాహ్మిన్స్మే, లేకపోతే బ్రాహ్మణులు కూడా ఉన్నారు, మారిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. రైట్.
కాబట్టి మేము అలా అలా మా దాంట్లో పుట్టి మతం మారిన వాళ్ళే మాకు కావాలి అని అనుకుంటుండొచ్చు. నువ్వు ఇంకా దాంట్లో క్లారిటీ ఇవ్వలేకపోతున్నావు.
మేబీ.
ముందు నీ మతం గురించి నువ్వు క్లారిటీ ఇచ్చుకో వాళ్ళకి, అప్పుడు మా మతం గురించి మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అంటే ఇప్పుడు ఆహ్, ఈ పాస్టర్స్ గాని, క్రిస్టియన్స్‌కి సంబంధించిన మిషనరీస్ గాని, ఎందుకు ఇంకా ఇలా హిందూ మతం మీద, హిందూ ధర్మం గురించి మాట్లాడుతూనే ఉన్నారంటారు?
హిందూ మతము నాకు తెలిసి ఎక్కడ మీరు చూస్తే కంబోడియాలో చూస్తే ఇక అక్కడ ఒక విఘ్నేశ్వరుడు ఉన్నాడని తెలుస్తుంది. ఇంకో చోట చూస్తే మీరు ఇక్కడ థైలాండ్లో చూస్తే కనుక రాముడి రామాయణం అనేది ఖచ్చితంగా చదువుకోవాల్సిన సబ్జెక్ట్ కింద పిల్లలకి అనేది ఉంటుంది.
మొత్తం అవును.
ఎక్కడో చాలా ఎన్నో ఏళ్ల నుంచి పరిడవిల్లింది.
అవును.
అయితే మన కన్ఫైన్డ్గా ఇది కర్మభూమి, కన్ఫైన్డ్గా భారత్ మాత్రమే మన హిందూ సమాజానికి మిగిలిందనమాట. అంటే దీన్ని కూడా ఆక్రమించేద్దాం, ఇంకా దీన్ని కూడా మార్చేద్దాము అనే కుతంత్రాలు అనేది ఒకటి, అదొకటేను. ఇంకోటి ఏంటి అని అంటే విషం వెళ్ళగక్కడం అనమాట. ఎప్పుడు కూడా విషమే, ఇంకా అవతల ఎవరిని ఏం అనలేరు.
హ్మ్.
మీరు ఇంత నా ఇంత మీరు చదివి మా మతం గురించి మాకే తెలియని విషయాలు చెప్పాలన్న ఉత్సాహం కనుక మీకు ఉంది కదా, అదే ఒక ముస్లిం సంస్థ గురించి కానివ్వండి, లేకపోతే ముస్లిం ప్రవక్త గురించి కానివ్వండి, మీ ప్రవక్త ఇలా మీ ప్రవక్త అలా అని చెప్పి ఒక్క వీడియో వదిలి చూడండి, మీరు నిజంగా మగవాళ్ళని నేను నమ్ముతా.